Nagarjuna కెరీర్లో అతని అభిమానులందరికీ ఎప్పుడూ గుర్తుండిపోయే సినిమాల్లో మన్మధుడు ఒకటి. కె. విజయ్ భాస్కర్ డైరెక్షన్లో తెరకెక్కిన ఈ సినిమాలో nagarjuna సరసన అన్షు, సోనాలి బింద్రే హీరోయిన్స్గా నటించారు. అన్షు ఈ సినిమాతోనే సినీ ఇండస్ట్రీలోకి అడుగుపెట్టింది. ఆకట్టుకునే నటన, అమాయకమైన చూపులు, మాటలతో అన్షు అప్పట్లో కుర్రాళ్లను ఫిదా చేసింది. నిజానికి లండన్లో పెరిగిన అన్షుకి మోడలింగ్, ఇండియన్ సినిమాలపై ఆసక్తి ఎక్కువ. అందుకే టీనేజ్ వయసులోనే ఇటువైపుగా అడుగులు వేసింది. మన్మధుడు సినిమాతో telugu తెరకు పరిచయమైన అన్షు ఈ సినిమా తర్వాత ప్రభాస్తో రాఘవేంద్ర సినిమాలో నటించింది. ఈ సినిమా ఫ్లాప్ కావడంతో అన్షుకి సరైన ఆఫర్స్ రాలేదనే చెప్పాలి. దాంతో మిస్సమ్మ సినిమాలో ఓ చిన్న పాత్రలో కనిపించిన అన్షు ప్రశాంత్ జై సినిమాతో తమిళ్ ఇండస్ట్రీకి పరిచయమైంది. ఈ సినిమా కూడా అనుకున్న స్థాయిలో ఆడకపోవడంతో ఈ బ్యూటీ మరే ఇతర సినిమాలోనూ కనిపించలేదు. దాంతో కొన్నాళ్లకు అన్షు ఎక్కడా, ఎందుకు సినిమాల్లో కనిపించడం లేదు అనే విషయాన్ని అందరూ మర్చిపోయారు. అందుకు కారణం రాఘవేంద్ర సినిమా నుండి ఇప్పటివరకు అన్షు ఎక్కడా కనిపించలేదు, కనీసం ఆమె గురించి వార్తలు కూడా వినిపించలేదు. కట్ చేస్తే అన్షు ఇప్పుడు లండన్లో ఉంటున్నట్లు తెలుస్తోంది. అప్పట్లో హీరోయిన్గా మంచి అవకాశాలు ఉన్నప్పటికీ సినిమా ఇండస్ట్రీలో కొనసాగడం కంటే పెళ్లి చేసుకుని లైఫ్లో సెటిల్ అవడానికే మొగ్గు చూపిందట అన్షు. ఇప్పుడు ఆమెకు ఇద్దరు పిల్లలు. సచిన్ సగ్గర్ అనే వ్యక్తిని పెళ్లి చేసుకున్న అన్షు అంబానీ ప్రస్తుతం లండన్లోనే ఉంటోంది. ఈ దంపతులకు ఇద్దరు ఆడపిల్లలు కూడా జన్మించారు. అన్షు కూడా లండన్లోనే పుట్టి పెరిగింది. అయితే మోడలింగ్, ఇండియన్ సినిమాలపై ఆసక్తితో టీనేజ్ వయసులోనే tollywood ఇండస్ట్రీలోకి అడుగుపెట్టింది ఈ బ్యూటీ. ప్రస్తుతం అన్షు లండన్లో ఇండియన్ డిజైనర్ వేర్ బిజినెస్ చేస్తున్నట్లు సమాచారం. ఏమైనా అన్షు లాంటి ఒక అందగత్తెను మన tollywood ఆడియన్స్ కోల్పోవడం బాధాకరమనే చెప్పాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.